తిరుమలలో ఆంజనేయ స్వామి ఆలయం అంటే వెంటనే గుర్తొచ్చేది జాబాలి ఆలయం. అయితే దట్టమైన అటవీ ప్రాంతంలో ఎత్తైన వృక్షాల మధ్య ఆధ్యాత్మికత ఉట్టిపడే మరో హనుమాన్ ఆలయం ఉంది. ఒకసారి దర్శిస్తే చాలా సమస్యలు తొలగి కోరికలు తీరుతుండటంతో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. మొదట్లో పైకప్పు లేకుండా 4 రాతి స్తంభాల మధ్య హనుమాన్ విగ్రహం ఉండేది. కొన్నేళ్ల క్రితం స్థానికులు చొరవ చూపి చిన్నపాటి ఆలయాన్ని నిర్మించారు. తిరుమలలోని శ్రీవారి పాదాల నుంచి వేద పాఠశాలకు వెళ్లే మార్గ మధ్యలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయం క్రూర మృగాల సంచారం కారణంగా మధ్యాహ్నం వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. తిరుమలలోని అతి పురాతనమైన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ వర్మ అందిస్తారు.
వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు తిరుమలకు వచ్చే భక్తులు దర్శనం అనంతరం ఇక్కడ ఉన్న అనేక తీర్థాలను సందర్శిస్తూ ఉంటారు. అయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు ఎన్నో తీర్థాలు, ఇలా ఆలయాలు కూడా ఎంతో మహిమాన్వితమైన ఉన్నవి. అలాంటి ఆలయాల్లో ఒకటి అభయాంజనేయ స్వామి ఆలయం. తిరుమలలో చాలామంది భక్తులకు japali anjaneya swamy వారి గురించి తెలుసు. అయితే చాలామంది భక్తులకు తెలియని మరో మహిమాన్విత క్షేత్రమే అభయాంజనేయ స్వామి ఆలయం. ప్రస్తుతం నేను తిరుమలలోని అభయాంజనేయ స్వామి ఆలయం ఎదుటే ఉన్నాను. ఇక్కడికి రావాలంటే దట్టమైన అటవీ ప్రాంతంలో రావాల్సి ఉంటుంది. శ్రీవారి పాదాలు దగ్గర నుంచి ఏదైతే భక్తులకు తెలుసో శ్రీవారి పాదాల నుంచి పైకి వచ్చి కుడివైపు తిరిగితే ఇక్కడ మనకు దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ ఆలయం ఉంటుంది. ప్రస్తుతం నేను ఆలయం ముందే ఉన్నాను, చూస్తున్నాను. ఇక్కడ చూస్తే ఎత్తైన వృక్షాల మధ్యలో కింద మనకు స్వామివారి ఆలయం కనిపిస్తుంది. ఆహ్లాదకరమైన ప్రకృతి వాతావరణం మధ్య ఈ ఆలయం భక్తులకు స్వాగతం పలుకుతూ ఉంటుంది. ఇలా చూస్తే మనం నిత్యం కూడా చాలామంది భక్తులకి ఇక్కడ ఒక ఆలయం ఉందనే విషయమే తెలియదు. ఇటు నుంచి వెళ్తే వేద పాఠశాల దారి కూడా వస్తుంది. ప్రస్తుతం కొత్తగా వేసిన తిరుమల రింగ్ రోడ్డును కూడా ఈ దారి కలుపుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎంత ఎత్తైన వృక్షాలు మనం చూస్తున్నాము. ఆ దట్టమైన వృక్షాల మధ్య మనకు ఎంతో ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణం మధ్య ఈ ఆలయం అయితే భక్తులకు కనిపిస్తూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ దట్టమైన అరణ్యం కావడంతో ఇక్కడ ఎన్నో మృగాలు కానీ ఇతర పశుపక్షాదులు కూడా ఇక్కడ సంచరిస్తూ ఉంటాయి. ఇందుకని కేవలం పగటి వేళ మాత్రమే ఈ ఆలయాన్ని తెరిచి ఉంటారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆలయం ఎదురుగా ఉన్నాము. ఇక్కడ చూస్తే స్వామివారి ఆలయం మనకు కనిపిస్తుంది. ఒక చిన్నపాటి మండపం మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నిత్యం పూజలు చేసుకున్న తర్వాత అర్చకులు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం కొంతమంది ఈ విషయం తెలిసిన భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఎంతో ప్రత్యేకమైనది, ఎంతో మహిమాన్విత ఆలయంగా కూడా ఇక్కడ ఈ అభయాంజనేయ స్వామివారి ఆలయం గుర్తింపు పొందిందని చెప్పుకోవచ్చు. మనం చూస్తే స్వామివారి ఒక బండ మీద స్వామివారి ఆకారం ఉంటుంది. ఆ తర్వాత ఈ చుట్టూ ఈ మండపం ఉంటుంది. మొదట్లో అయితే కేవలం ఈ 4 స్తంభాలు, పైన ఎలాంటి పైకప్పు లేకుండా ఎప్పటి నుంచో ఉండేవట. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ మండపాలు ఉన్నాయని కూడా, ఈ మండపం పైకప్పు లేని మండపంలో ఈ స్వామివారి విగ్రహం ఉందని చెప్తారు. అలాగే తిరుమల ఆలయంలో కూడా మనకు చూస్తే కూడా గతంలో కూడా స్వామివారి ఆలయం కూడా పైకప్పు లేని ఒక మండపంలోనే స్వామివారి విగ్రహం ఉండేదని కూడా మనకు ఇక్కడ స్థల పురాణం బట్టి తెలుస్తుంది. ఇక ఆలయం వెనుక భాగాన్ని కానీ ఒకసారి పరిశీలిద్దాము. ఇక్కడ చుట్టూ కూడా ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చే భక్తులు ఇక్కడ ధ్యానం చేస్తే తాము కోరుకున్న ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి, సమస్యలు తొలగిపోతాయని చెప్తుంటారు. అందుకని ఈ ఆహ్లాదకర ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు వచ్చి ధ్యానం చేస్తూ కూడా స్వామివారిని స్మరించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆలయ అర్చకులు కమలనాథన్ ఉన్నారు. అసలు స్థల పురాణం గురించి ఆయన మాటలు తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఎప్పటి నుంచి ఉంది, ఇక్కడ స్థల పురాణం ఏంటి?
ఓం నమో వెంకటేశాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. దీన్ని 4 స్తంభాల గుడిగా అంటారండి. ఈ 4 స్తంభాలు మాత్రం ఉండేది. త్రేతాయుగంలో సీతారాముల వారు కలిసినటువంటి ఆంజనేయ స్వామి నడయాడిన ప్రదేశంగా చెప్తారు. స్థలం యొక్క విశేషం స్థల పురాణం. ఇక్కడ ఆంజనేయ స్వామి శిలామూర్తిగా ఉంటారు. మరి శిలామూర్తిగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి వెనుక వైపున నీళ్లు వెళ్తూ ఉండేవని, మళ్ళీ తర్వాత మనకు పక్కన ఉన్నటువంటి ఈ సంపంగి పూల వృక్షం ద్వారా పుష్పాలతో అర్చన, అటువైపున ఉన్నటువంటి మన పనస చెట్టు ద్వారా నైవేద్యం అది జరిగేది. అరణ్యంలో ఉంటూ అభయాంజనేయ స్వామిగా ఈయన ప్రఖ్యాతిగాంచినటువంటి ఆయన. స్థలం యొక్క విశేషం ఇక్కడ జపం చేసుకుంటారు. మరి స్థలం విశేషం మనసులో ఉన్నటువంటి మనిషిగా ఉన్నటువంటి మనకి పుట్టిన జన్మలు కోరికలు అవి తీరడానికి స్థలం విశేషంగా ఇక్కడ జపం అది చేస్తారండి.
అంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి, ఎలాంటి కోరికలు నెరవేరుతాయి, భక్తులు ఎక్కడెక్కడి నుంచి మామూలుగా వస్తూ ఉంటారు, వాళ్ళు ఏం చెప్తుంటారు?
ఇక్కడికి వచ్చిన భక్తులు ఏమంటే ప్రత్యేకంగా తక్కువ జనాభా వస్తారండి. ఇక్కడ ఒకసారి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ధర్మంగా ఏ కోరికలు అయితే ఉన్నాయో అవి ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకున్న తర్వాత, వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత ఇక్కడికి వచ్చాక మేము వెళ్ళడం ద్వారా మాకు అన్ని కోరికలు తీరిపోయాయని వచ్చిన వాళ్ళే వస్తూ ఉంటారు. ప్రత్యేకంగా కారులో వాటిలో వచ్చిన వాళ్ళు వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు. ఇక్కడ మొదట్లో ఎటువంటి పైకప్పు లేకుండా 4 మండపాల 4 స్తంభాలు మాత్రమే ఉండేవి.
స్తంభాలు మాత్రం ఉండేవి.
ఎప్పటి నుంచి ఈ ఆలయం ఉండేదని చెప్తుంటారు మీ పెద్దవాళ్ళు కానీ?
నేను పుట్టి పెరిగింది ఈ ఊర్లోనండి. నాకు తెలిసి ఇది గత 40 సంవత్సరాలుగా కూడా ఇలాగా ఉండింది. 2016లో కాస్త అప్పటి శ్రీనివాసరాజు గారు ఉన్నప్పుడు ఈవో గారు అనుకుంటాను, దీన్ని కాస్త ఈ మందిరంగా కొంచెం ఆయన డెవలప్ చేసినారు ఆయన టైంలో.
ఆ విశేషం, స్థలం యొక్క విశేషం కావడం వల్ల అందులో ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఉన్నారని తెలియడం ద్వారా ఆయన హయాంలోనే కాస్త 4 స్తంభాల గుడిని ఒక గుడిలాగా 4 గోడలు కట్టి అభివృద్ధి చేశారండి.
వేళలు ఎలా ఉంటాయి స్వామి ఇక్కడ? ఉదయం ఎన్ని గంటలకు తెరుస్తూనే?
ఉదయం 8 నుంచి ఉంటామండి. 7:30 8 మధ్యలో నుంచి మేము వస్తుంటాం. ఇద్దరు అయ్యవార్లు, నారాయణగిరి ప్రసాద్ గారని ఇంకొక అయ్యవారు. మేము మంగళవారం ప్రత్యేకంగా అభిషేకం చేస్తాం. ఇక్కడ తిరుమలలో నివసించేటువంటి వాళ్ళు, తిరుపతిలో వాళ్ళు లోకల్స్ ఎక్కువ వస్తారు. నైవేద్యానికి లేదా అభిషేకానికి కావాల్సిన సరుకులు, సామాన్లు అన్నీ వాళ్ళే తీసుకొని వస్తారు. మంగళవారం రోజు విశేషంగా ఉంటుంది అభిషేకం. మిగిలిన రోజు ఇలా కొంచెం పలుచగా తెలిసిన వాళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారు.
ఈ ఆలయం ఎంతో పురాతనమైన ఆలయం. ఎటువంటి పైన ఆచ్ఛాదన లేని 4 మండపాల గుడిగా ఫస్ట్లో దీన్ని పిలుచుకునే వాళ్ళు. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం, నా చుట్టూ ఉన్న పురాతన మండపాలు మాత్రమే ఉండేవి. ఇక తిరుమలకు సంబంధించి కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి జన్మస్థానంగా కూడా గతంలో టీటీడీ ప్రకటించింది. ఏదైతే జాబాలి ఆలయం ఉంది, ఆ పక్కనే ఉన్న ఏదైతే మనకు ఆకాశ గంగ తీర్థం ఉంటుంది, అక్కడే అంజనాదేవి తపస్సు చేసి స్వామివారిని కన్నట్లుగా కూడా ఇక్కడ స్థల పురాణం కూడా చెప్తుంది. అంటే ఇక్కడ తిరుమల కేవలం వెంకటేశ్వర స్వామి వారి ఆలయమే కాకుండా ఇక్కడ ఆంజనేయ స్వామికి కూడా ఎంతో ప్రత్యేకత తిరుమలలో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. స్వామివారి ఆలయం ముందే కూడా మనకు పేడి ఆంజనేయ స్వామి ఆలయం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగా ఆంజనేయ స్వామికి సంబంధించి కూడా ఇక్కడ అనేక ఆలయాలు ఉన్నప్పటికీ కూడా ఈ ఆలయం అనేది ఎంతో ప్రత్యేకత, ఎంతో మహిమాన్విత కూడా సంతరించుకుందని స్థానికులు తమ అనుభవాన్ని కూడా చెప్తూ ఉంటారు. ఇక స్థానికులు కూడా అడిగి తెలుసుకుందాము, వాళ్ళకి ఎలాంటి కోరికలు నెరవేరాయి కూడా వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
నమస్తే అండి, నా పేరు ఉదయ్ కుమార్ రెడ్డి. నేను తిరుపతి నుంచి ప్రతి మంగళవారం శుక్రవారం వస్తానండి. నేను చాలా శక్తివంతం, అనుకున్న పని అయితే జరుగుతుందండి. అందుకని ప్రతి మంగళవారం శుక్రవారం తిరుపతి నుంచి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తానండి.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు ఉమాశంకర్. మేమిద్దరం బ్రదర్సే. ఇతను ఫ్రీక్వెంట్‌గా తిరుగుతూ ఉంటాడు. నేను మంత్లీ 2 మంత్స్‌కి ఒకసారి వస్తాను. ఎప్పుడైనా మనసు బాగాలేకపోయినా, ప్రశాంతత కోసం, ధైర్యం కావాలన్నా ఈ స్వామి దగ్గర బాగా.
అంటే స్వామిని దర్శించుకొని మీకు తొలగని సమస్య తొలగిన పరిస్థితులు ఉన్నాయా గతంలో?
అహా! లేదండి. అన్నీ మీకు దర్శనం చేసుకొని ఇంత చాలా తక్కువ టైంలోనే సమస్యలు తీరిపోతాయి. ఏదైనా. మంచి నమ్మకం ఉండే స్వామి ఇక్కడ.
దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చే భక్తులు కూడా చాలామంది ఈ విషయం ఇక్కడ ఒక ఆలయం గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న తర్వాత, ఆ తర్వాత తమ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇలాగే ఇక్కడ ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయం పూర్తిగా దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయం. ఇక్కడ ఉన్న వాతావరణం కూడా ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడుతూ ఉంటుంది. దీంతో ఇక్కడ వచ్చిన భక్తులు అటు ఆధ్యాత్మిక ఆనందంతో పాటు తమ సమస్యలు కూడా స్వామివారిని దర్శించుకొని తీర్చుకుంటూ ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుమలలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయానికి సంబంధించి ప్రత్యేకతలు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirumala.